మీరు మానవ సంబంధాలు మొత్తంగా తెగ్గొట్టుకొని మీరు మొత్తంగా ఒక్క మనిషిని కూడా అంటుకోము మేము, వాళ్ళు మా ప్యాలెస్ దాకా ఎంటర్ కావద్దు అని ఒక కొత్త రకమైన అంటరానితనం తెచ్చిన గనులు వీళ్ళు.
నేరుగా ఒక దశాబ్ది కాలం తర్వాత రీఎంట్రీ అంతేనా?
పొన్నం ప్రభాకర్ రాష్ట్రపతికి మొక్కిండు, ప్రైమ్ మినిస్టర్కు మొక్కిండు, ప్రణబ్ ముఖర్జీకి మొక్కిండు, మాకు తెలంగాణ ఇయ్యండి, మాకు తెలంగాణ కావాలి.
ఎస్. ఇది బండికి మాత్రం ఒక సవాల్ విసిరారు మరి వినోద్ కుమార్కి. ఎందుకంటే ప్రణాళిక ఉపసంఘము, అంతకన్నా ముందు ఎంపీగా ఏం చేయగలిగారు?
నిర్వీర్యమైన పార్టీకి బోయిన్పల్లి వినోద్ కుమార్ జారుడు బండ మీద కూర్చున్నాడు. ఆయన పట్టుకొని ఆపుదామన్నా ఆపే పరిస్థితి లేదు, జారుతూనే ఉన్నాడు.
ఇక్కడ లాబింగ్ బాగుంటాడు కదా కాంగ్రెస్ పార్టీలో, ఎవరి ప్రయత్నాలు వాళ్ళే బాగా చేస్తారు.
ఆలోచిస్తుంది అటువంటి. నాతో మోడీ గారు ఫోన్ డైరెక్ట్ మాట్లాడతాడు, నాతో అమిత్ షా ఫోన్ డైరెక్ట్ మాట్లాడతాడు అనే స్థాయి మీది. మీరు పోయి కిషన్ రెడ్డి దగ్గర సుత్లీ బాంబు చూడు, ఎంత పెద్ద సౌండ్ వస్తుంది చూడు అని అంటే ఏముంది, పేలని సుత్లీ బాంబు.
కానీ మీరు టిఆర్ఎస్ లోకి పోవడము మీ డాడీకి ఏం మాత్రం ఇష్టం లేదు. ఇది నిజమా కాదా?
కరెక్ట్, 100.
పలు దఫాలు కూడా హెచ్చరించారు
గల్లీలలో పోతే Jagapathi Rao Saab water tank, Jagapathi Rao Saab pipe line, Jagapathi Rao Saab నీళ్ళే తాగుతున్నాము అని అంటారు. మేడిగడ్డ మీద ఆయన 2015 సంవత్సరంలోనే రాశాడు మేడిగడ్డ మేడిపండు.
సార్. మరి ఉద్యమ పార్టీ, మీరు కూడా పనిచేశారు, తెలంగాణ తెచ్చుకొచ్చిన పార్టీ.
ఉద్యమ పార్టీ అయి ఉండి గద్దర్ అటువంటి మహానుభావుణ్ణి ఎర్రటి ఎండలో 6 గంటలు వెయిట్ చేసి కలవకుండా ఉండడం ఏ న్యాయం?
ఎస్,
గద్దర్ ఎన్ని రకాలుగా సాయం చేసినాడు తెలంగాణకు, సమాజానికి.
అవును. సో మీరేమైనా హామీస్తారా మీ కాన్స్టిట్యున్సీ వరకు మాత్రం తప్పకుండా ఎవరైతే ఆ పోరాటం చేశారో వాళ్లకు మీరు అండగా ఉంటారని?
టీఆర్ఎస్లో మంత్రులు అయిన వాళ్ళని, టీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళని, టీఆర్ఎస్లో మేయర్ అయిన వాళ్ళని నేను ప్రత్యేకంగా రిక్రూట్ చేసినాను టీఆర్ఎస్ పార్టీలో.
మీరు కొంతకాలంగా యాక్టివ్ పాలిటిక్స్ లేరు.
జైల్లో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆర్థిక సహాయం వాళ్ళ ఫ్యామిలీలకు చేసి వాళ్ళ బెయిల్లకు పైసలు కట్టి తీసుకొచ్చేవాడిని.
డాడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, మార్కెట్ చైర్మన్గా ఉన్నారు.
టైగర్ అంటే జగపతిరావు గారు. ఒక యాప్ కూడా కరీంనగర్ సహాయక్ యాప్ అని, నేను కరీంనగర్కు సహాయక్ పేరుతో 40,000 మందిని పేరుతో పిలుస్తాను.
ఎస్.